అందరికీ నమస్కారం, నేను మీ నవీన్. ఈరోజు మనం చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం అలాగే ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం గుడికైతే వెళ్ళబోతున్నాం. అండ్ ఇది కాకినాడ సిరీస్లో ఇది మనది డే త్రీ అనమాట. డే వన్లో మనం కుమారరామ భీమేశ్వర ఆలయం దర్శనం చేసుకున్నాం. అలాగే డే టూలో వచ్చేసి మనకి పురుహూతికా శక్తిపీఠంని అలాగే మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శనం చేసుకొని ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డేలో మనం ద్రాక్షారామం అయితే వచ్చాము. ద్రాక్షారామంకి వచ్చాక మనం ఇది ఇక్కడ మనకి ఈవినింగ్ టైం అయితే నేను ఇక్కడ ఈ గుడికైతే వస్తున్నాను అనమాట. ఈ గుడి పేరు వచ్చేసి శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయం. ఈ గుడి మనకి కోటిపల్లిలో అయితే ఉంటుంది. కరెక్ట్ ద్రాక్షారామం నుంచి అరౌండ్ ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ టెంపుల్ అనేది. మనకి బస్సెస్ కూడా డైరెక్ట్గా ఈ కోటిపల్లికి వెళ్ళడానికి అయితే ద్రాక్షారామం నుంచి అయితే ఉంటుంది. అలాగే మనకి ఆటోస్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే ఆటోకి అయితే వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి చూడండి. కరెక్ట్గా ఇది టెంపుల్ కదా, టెంపుల్కి కరెక్ట్గా ఆపోజిట్లోనే మనకి కుండం అయితే ఉంటుంది. చాలా పెద్ద కుండము. ఈ కుండంలో మనకైతే శివుడి విగ్రహం. నేనైతే మన ఉత్తరాఖండ్లో ఎక్కడైతే చూసానో ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో ఎలాగైతే ఉందో సేమ్ అలానే ఉంది. కుండంలో అయితే మనకి నీళ్లు, దాని మీద మనకైతే శివుడు.
न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव।
సూపర్గా ఉంది. అసలు ఎంత బాగుందంటే చూడండి అసలు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వర. జగత్తుకే తండ్రి అయిన మన శివుడు, అలాగే జగత్తుకే మనకి తల్లి అయిన పార్వతీమాత మీకు నమస్కారము. అలాంటి శివుడు ఇంకా అలాంటి పరమేశ్వరి అమ్మవారు అలాంటి కొలువైన గుడిలో అయితే మనం ఈరోజైతే ఉన్నాం. సో ఎట్ ప్రెజెంట్ అయితే మనం శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయం అలాగే శ్రీ రాజరాజేశ్వరి ఆలయంకి అయితే వచ్చేసాము. ఇది మనకి కోటిపల్లిలో అయితే ఉంటుంది. కరెక్ట్గా ద్రాక్షారామం నుంచి అరౌండ్ ఫోర్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో మనకి ఈ టెంపుల్ అనేది అయితే ఉంటుంది. ఈ ఈ టెంపుల్లో విశిష్టత ఏంటంటే మనకి ఇక్కడ విశిష్టత ఏంటంటే ఇక్కడ మనకి చంద్రుడు అలాగే మనకి ఇంద్రుడు వీళ్ళిద్దరూ కలిపి ఒక ఇద్దరు ఒక్కొక్క శివలింగాలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది, అలాగే ఇక్కడ ఇంద్రుడు కూడా ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. ఎందుకు ఉంది ఇక్కడ, ఎందుకు ప్రతిష్ఠించాల్సి వచ్చింది ఈ శివలింగాలని అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాం. సో దానితో పాటు సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఆలయ చరిత్ర గురించి మొత్తం కంప్లీట్గా తెలుసుకుందాం. అలానే మనం గుడి లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుందాం. సో ఈ గుడి కరెక్ట్ గుడి ముందనే మనకైతే ఈ కోనేరు అయితే ఉంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా కోనేరు. ఈ కోనేరు కోనేరులో మధ్యలో అయితే మనకి శివుడు అయితే ఉంటారు. కరెక్ట్గా ఇక్కడ ఉన్నారు, ఇదిగోండి శివుడు. సో శివుడిని కూడా దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా అయితే ఉంది. మొత్తం పొలాలు చెట్లు అన్నీ ఇక్కడ అన్నీ ద్రాక్షారామం నుంచి వస్తున్నప్పుడు మొత్తం అన్నీ అవే ఉన్నాయి. పొలాలు చెట్లు అన్నీ చాలా బాగున్నాయి. వెదర్ చూడండి. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి.
सम्पूर्ण परिपूर्णता हि शिव। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय। शिव तु सम्पूर्ण परिपूर्णता हि शिव।
సో లోపలికి రాగానే మనకి ఇక్కడైతే ఇలాగ నడుచుకుంటూ వెళ్దాం.
आगतोऽनेन तदा अनाहूतम्।
ఇక్కడ మనకి శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి తల్లి అలాగే లక్ష్మీదేవి అమ్మవారి అయినటువంటి వాహనం ఏనుగు. సో చూడండి ఎంత బాగున్నాయో. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో మార్కండేయుడి చరిత్ర గురించి అయితే మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఉంది. శివుడు ఇంకా మార్కండేయుడు.
हृदयं तु मे श्रावयत् स्पन्दयदयं सकलप्राणिभ्यः शिलाभ्यश्च
దాని తర్వాత మనకి ఇలాగ లోపలికైతే వెళ్దాము.
नित्यं। शिलागाढहृदये गर्वयुक्तासम् आगतोऽनेन तदा अनाहूतम्।
రాగానే మనకి పెద్దగా ధ్వజస్తంభం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ధ్వజస్తంభం.
हृदयं तु मे श्रावयत् स्पन्दयदयं सकलप्राणिभ्यः शिलाभ्यश्च नित्यं। न हि शिवस्नेह न तु
గుడి మీదన చూడండి, శ్రీ కశ్యప మహర్షి మొదటివారు, దాని పక్కన మనకి శ్రీ అత్రి మహర్షి, దాని తరువాత మనకి శ్రీ భరద్వాజ మహర్షి, దాని తర్వాత మనకి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అమ్మవారు.
శ్రీ విశ్వామిత్ర మహర్షి వారు. అలాగే మనకి ఇక్కడ గౌతమి మహర్షి వారు ఉన్నారు. గౌతమి మహర్షి వారి పక్కన మనకి జమదగ్ని మహర్షి వారు, అలాగే వశిష్ఠ మహర్షి, అరుంధతి అమ్మవారు. సో ఇలా ఉంది మీదనంతా.
शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय। शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव। विविधानि तन्त्राणि
ఇక్కడ మనకి అష్ట సోమేశ్వర స్వామివారు అంటే ఎనిమిది. భీమేశ్వర స్వామివారిని సూర్య భగవానుడైతే ప్రతిష్ఠించాడు.
शतद्वादशानि भेदयितुमिमं संसारपाशं चतुरोऽहं किन्तु तन्त्रजाले पतं न शक्नोम्यहं कर्तुं यत्किमपि मह्यं।
ఆ ప్రతిష్ఠించిన తరువాత ఆ వెలుగు ఏదైతే వచ్చిందో అష్ట దిక్కులకు ఆ వెలుగు రావడంతో చంద్రుడు అష్ట దిక్కులలో శివలింగాలని ప్రతిష్ఠించాడు. ఆ అష్ట శివలింగాలే మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ అష్ట శివలింగాలు అన్నమాట.
विविधानि तन्त्राणि शतद्वादशानि
ఫస్ట్ది వచ్చేసి మనకి తూర్పు కోలంక, రెండోది ఆగ్నేయం దంగేరు, మూడోది దక్షిణం కోటపల్లి, నాలుగవది నైరుతి కోరమిల్లి, ఐదవది పడమర వెంటూరు, ఆరవది వాయువ్యం సోమేశ్వరం, ఏడవది ఉత్తరం వెల్ల, ఎనిమిదవది ఈశాన్యం పెనుమాళ్ళ. అష్ట సోమేశ్వరు, వీటిల్ని అష్ట సోమేశ్వరుడు అని అంటారు.
भेदयितुमिमं संसारपाशं चतुरोऽहं किन्तु तन्त्रजाले पतं न शक्नोम्यहं कर्तुं यत्किमपि मह्यं। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं।
ఇప్పుడైతే మనం ఆలయంలో మన పూజారి గారిని అయితే మనం ఈ ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. చలో పదండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. నా పేరు కొత్తలంక వీర వెంకటాశ్రమం అండి. ఈ కోటిపల్లి దేవస్థానం అర్చక స్వామిని. ఈయన ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయము, అలాగే ఉమా కోటీశ్వర స్వామి దేవాలయము, అలాగే ఈ శివాలయం లోపలే శ్రీ శ్రీదేవి భూదేవి సమేత సిద్ధినాథన స్వామి ఆలయం అని చెప్పి మూడు ఆలయాలు ఉన్నాయండి. ముఖ్యంగా గోదావరి గోదావరి క్షేత్రం ఏర్పడింది. ఈ గోదావరి ఈ యొక్క క్షేత్రం ఉదయం మార్నింగ్ ఐదున్నరకు ఓపెన్ చేస్తామండి. పన్నెండు గంటల దాకా దర్శనం ఉంటుంది. మళ్ళీ అలాగే మధ్యాహ్నం రెండున్నరకే ఓపెన్ చేస్తామండి. రాత్రి పావుతక్కువ ఎనిమిది దాకా ఉంటుందండి. ముఖ్యంగా ప్రదక్షిణ చేస్తే అండి కోటీశ్వర స్వామి దేవాలయం ఉంది. అది దేవేంద్రుడు స్థాపించారండి. ఆయన వల్ల ఈ క్షేత్రానికి పేరు కోటీశ్వరుడు, కోటి ఫలి. దేవేంద్రుడు ఎందుకు స్థాపించారంటే గౌతమ్ యొక్క భార్య అహల్య అండి. అహల్యను దేవేంద్రుడు మోహిస్తే ఆ యొక్క దోష పరిహారార్థం ఒక్క ముహూర్తంలో కోటి శివంగా స్థాపించమంటారు. అది సాధ్యపడకపోతే ఈ పక్కనే ఉన్న నదిలో స్నా నిత్య అంతర్వాహినిగా కోటి నదులు ఇక్కడ ఉద్భవించి తూర్పుగా ప్రవహిస్తున్నాయని చెప్పని బ్రహ్మాండ పురాణంలో ఆధారం ఉంటే ఆ ఆధారం ప్రకారం ఇంద్రుడు ఇక్కడ వచ్చి ఆ నదిలో స్నానం చేసి ఆ శివలింగాన్ని స్థాపించి ఆ నీరుతో అభిషేకం చేస్తే కోటి శివలింగానికి అభిషేకం చేసిన ఫలితాన్ని పొందాడు. అందుకనే ఊరి పేరు కోటి ఫలి.
అప్పటి నుంచి కూడా స్వామి దగ్గర జల వస్తువు నీళ్ళు ఊరుతూ ఉంటాయండి. అలాగే లోపల సోమేశ్వర స్వామి వారు చంద్రుడు స్థాపించారు. చంద్రుడు కూడా బృహస్పతి యొక్క భార్య తారాదేవి చంద్రుడి యొక్క అందాన్ని చూసి మోహిస్తే ఆయన అది గ్రహించిన గురువు గారు చంద్రుడిని శాపం నలగా మారిపోమని శాపం ఇస్తారు. అది దోష పరిహారార్థం కూడా చంద్రుడు కూడా ఇక్కడికి వచ్చి ఆ నదిలో స్నానం చేసి ఆ శివలింగాన్ని స్థాపించి ఆ నదితో అభిషేకం చేస్తే చంద్రుడు కూడా సగం దోషం పరిహారమైంది. ఆ దోషం పేరే ఛాయ. చంద్రుడికి ఛాయని ప్రసాదించాడు కాబట్టి ఈ స్వామివారి పేరు ఛాయా సోమేశ్వరుడు, అమ్మవారి పేరు రాజరాజేశ్వరి. ఆ యొక్క వచ్చిన కళతోటే మనకంటే పదిహేను రోజులు వృద్ధిలోను పదిహేను రోజులు క్షీణంలోనూ ఉంటారు. అదే మనకు శుక్లపక్షము కృష్ణపక్షము ఏర్పడినట్టుగా చెప్పబడుతోంది. ఇక్కడ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే చంద్రుడికి సంబంధించి ఏదైనా దోషాలు ఉంటే ఈ స్వామివారికి అభిషేకం చేసుకుని జాతకంలో కానీ ఏదైనా మన చంద్రదోషం సంబంధించి ఏదైనా అభిషేకం చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. అప్పటి నుంచి కూడా స్వామివారి దగ్గర ఎప్పుడు కూడా జల వస్తూ నీళ్ళు ఊరుతూ ఉంటాయండి. మేము ఉదయం పూట తోడేస్తామండి, మనంత నీరు మరి ఒక గంటలో వస్తుందండి. వేసంకాలం తక్కువగా ఉంటుందండి, శీతాకాలం వర్షాకాలం ఎక్కువగా వస్తాయి. ఆ స్వామివారి యోగలింగము నమస్కారం మాత్రమే, అభిషేకాలు ఉత్సవాలు కళ్యాణాలు ఏమి ఉండవు, నమస్కారం మాత్రమే ఆ స్వామికి అండి. ఆయన యోగలింగము. ద్రాక్షారామ అతిపెద్ద శివలింగము సూర్య ప్రతిష్ట, మాది అతి చిన్న శివలింగము చంద్ర ప్రతిష్ట. సూర్యుడు చంద్రుడు స్థాపించిన ఆలయాలు. ఈ యొక్క స్వామి ప్రత్యేకత అంటే మనకి చంద్రదోషం సంబంధించి ఏదైనా దోషాలు ఉంటే ఈ స్వామికి అభిషేకం చేయించుకుంటే మంచి ఫలితం వస్తుంది. మంచి తెల్లటి పాలు, తెల్లటి వస్త్రము, తెల్లటి బియ్యము దానం ఇస్తారండి, అది ప్రత్యేకత. ఈ స్వామి యొక్క ఏంటంటే స్వామికి ఏదైనా న్యాయపరమైన ఏదైనా కోరిక కోరుకున్నా ఖచ్చితంగా ఫలిస్తుంది, మళ్ళీ వస్తారు. ఆ స్వామివారు ఈ స్వామివారి భోగలింగము అర్చనలు అభిషేక ఉత్సవాన్ని కూడా ఈ స్వామికి చేస్తాము. అలాగే పక్కన శ్రీదేవి భూదేవి సమేత సిద్ధి జనార్దన స్వామివారు క్షేత్రపాలకుడు అండి. ఈయన నవజనార్దన చెప్పాను, మనకి రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం ఉంది. అక్కడి నుంచి ఏటుగుట్ట వారిని తొమ్మిది జనార్దనాలయం ఉన్నాయండి. అందులో ఈయన ఆఖరి జనార్దన స్వామివారు. అలాగే మీకు స్టార్టింగ్లో విగ్రహం ఆరున్నర అడుగు ఉంటుంది. అలాగే ఒక అర అడుగు అడుగు తగ్గుతూ ఇక్కడ వచ్చి ఒక అడుగు రూపంలో ఉంటారు స్వామి. ఇక్కడ న్యాయపరమైన కోరికలు సిద్ధిస్తాడు కాబట్టి సిద్ధి జనార్దన స్వామి వారు ఈయన్ని కశ్యప మహాముని స్థాపించారు. లోపల ఉన్న సోమేశ్వర స్వామిని, అలాగే సిద్ధి జనార్దన స్వామిని, అలాగే కోటీశ్వర స్వామిని ఈ ముగ్గురు యొక్క దర్శనం చేసుకుని ఇక్కడ ఒక దీపారాధన కానీ అభిషేకం కానీ అన్నదానం కానీ ఏమి చేసినా ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితం వస్తుంది. అందునే ఊరి పేరు కోటి ఫలి. అదే వాడుకలో ఏమైందంటే పల్లి పిల్లి కింద మారిందండి. శుభమస్తు.
शिवं तव सुखाय शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव। श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि
ఇక్కడ మనకి విఘ్నేశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. సో ముందుగా మనమైతే విఘ్నేశ్వర స్వామి వారిని అయితే దర్శనం చేసుకోండి.
महदर्शनानि ज्ञात्वा च सर्वाणि मधुचेतनानि नष्टोऽहं
సో ఇక్కడైతే నా విఘ్నేశ్వర స్వామి వారి దర్శనం కూడా అయిపోయింది. సో చలో నెక్స్ట్ ఇక్కడ ఇక్కడైతే మనకి ఇలాగ లెఫ్ట్ సైడ్లో వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో వెళ్తే మనకి ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ ఇంద్రుడు వాటర్లో అయితే ఉంటారనమాట. సో ఇప్పుడు వెళ్ళి మన దర్శనం కూడా చేసుకుందాం పదండి. సో ఇదన్నమాట టెంపుల్ అంత వ్యూ. సో విఘ్నేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత
तस्य वैभवेन अनभूवयं नान्य अस्य समान। श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि महदर्शनानि ज्ञात्वा च सर्वाणि मधुचेतनानि।
ఈ టెంపుల్లో మనకైతే శ్రీ ఉమా కోటిఫలీశ్వర స్వామివారి దేవాలయం అన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టుగా సో శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామివారు దేవే దేవేంద్రుడు దేవేంద్రుడు అంటే ఇంద్రదేవుడు, ఇంద్రదేవుడు ప్రతిష్ఠించిన శివలింగం అయితే ఇక్కడ ఉంది. ఇంద్రదేవుడు ప్రతిష్ఠించిన శివలింగం.
नष्टोऽहं तस्य वैभवेन अनभूवयं नान्य अस्य समान। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव। विश्वासं मा कुरु निश्चल शिवम् अस्य निश्चलत्वेन आकृष्टोऽहम्।
ఇంద్రదేవుడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని దర్శనం చేసుకొని ఎప్పుడైతే బయటకు వచ్చానో ఇప్పుడు మనం చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం, అలాగే ఇక్కడ మనకి నారాయణమూర్తి వారు కూడా ఉన్నారు. సో ఈ రెండు ఇంద్రుడు ఇంకా నారాయణమూర్తి విగ్రహాలను అయితే నేను చూపించలేను. సో ఈ గుడిలో అయితే మనకి దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. వీడియో not allowed అంట. సో అలాగా నేనైతే ఇంద్ర చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని అలాగే నారాయణ స్వామివారిని కూడా దర్శనం అయితే చేసుకున్నాను. ఇక్కడ ఇంకొక అమ్మవారు అయితే ఉన్నారు, అమ్మవారిని అయితే మీకు చూపిస్తాను.
तव सुखाय शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव। न हि शिव
ఇక్కడ చూడండి గణేశుల స్వామివారు ఎంత బాగున్నారో.
दयावान् करुणाकर न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु
అలాగే ఇక్కడ మనకి నాగేంద్ర స్వామివారు కూడా ఉన్నారు చూడండి.
शिलागाढ गर्वयुक्तासम् आगतोऽनेन।
కరెక్ట్గా మనకి గరుడ స్వామి వారు కనిపిస్తున్నారు కదా, గరుడ స్వామి వారికి ఎదురుగా అయితే మనకి నారాయణమూర్తి వారు అయితే ఉంటారు. సో నేను అవి నారాయణమూర్తి వారిని వీడియో తీయలేను కాబట్టి సో ఇది ఒకటైతే తీసాను. అండ్ ఇప్పుడైతే మనం అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం. అమ్మవారు అయితే ఇలా ఉంటారు, దర్శనం చేసుకోండి. సో దీనితోని మన ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని టెన్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో సో దీంతో నేను నేను మీ నవీన్ సైనింగ్ ఆఫ్. జై శివశక్తి.